Tirupati జిల్లా ఎర్రవారిపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు మంగళవారం ఆషాఢ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా మలేరియా వైద్యాధికారి డాక్టర్ రూప్ కుమార్ మాట్లాడుతూ వాతావరణంలో మార్పు సంభవించినందున ప్రతి ఒక్కరూ కాసి వడపోసిన వేడి నీళ్లు మాత్రమే తాగాలని సూచించారు. ఇంటి పరిసర ప్రాంతాల్లో మురికి నీరు నిలవ ఉండకుండా చూసుకోవాలన్నారు. సీజనల్ వ్యాధులు సంభవించినప్పుడు నిర్లక్ష్యం వహించరాదన్నారు. ఇంటి పరిసర ప్రాంతాల్లో మురికి నీరు నిలవ ఉండడం వల్ల dengue, malaria, chikungunya, typhoid, మెదడువాపు, బోధకాల వ్యాధులు వచ్చే అవకాశాలున్నాయన్నారు. ఇంటి పరిసర ప్రాంతాల్లో మురికి నీరు నిలవ ఉండకుండా చూసుకోవాలన్నారు. ప్రతి శుక్రవారం డ్రై డే ఫ్రైడేను కార్యక్రమం నిర్వహించాలని సూచించారు. సీజనల్ వ్యాధులపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని వివరించారు. అనంతరం ఫిజియోథెరపిస్ట్ వెంకటరమణ మాట్లాడుతూ కుష్టు వ్యాధిపై ఇంటింటి సర్వే కార్యక్రమాన్ని వైద్యశాఖ సిబ్బంది నిర్వహించాలన్నారు. కుష్టు వ్యాధి మైక్రోబ్యాక్టీరియం అనే సూక్ష్మక్రిమి వల్ల వచ్చే ప్రతి సామాన్యమైన వ్యాధి అని గుర్తు చేశారు. ఈ వ్యాధి వ్యాధి చర్మానికి, నరాలకు సోకి నెమ్మదిగా పెరిగి వ్యాధి లక్షణాలు వంశపారంపర్యంగా వచ్చే అవకాశాలున్నాయని తెలిపారు. ఈ వ్యాధి లక్షణాలు బయటపడిన వెంటనే పన్నెండు నెలల పాటు యాంటీబయోటిక్స్ కలయికతో చికిత్స అందించడం జరుగుతుందన్నారు.